Kandada Ramanujacharyulu, Kandada Ramanujacharyulu Officer గారు రమ్మంటున్నారు.
మా తాతగారేనండి. ఆఫీసర్ గారు రమ్మంటున్నారట. నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం. అయ్యా చూడండి, నాకు టైం చాలా తక్కువగా ఉంది. కాలాన్ని వృధా చేయటం అంటే నాకు పరమ అసహ్యం. ఒక్క నిమిషం టైం వేస్ట్ చేస్తున్నావంటే జీవిత పరిమాణంలో ఒక నిమిషం తగ్గిపోయినట్టే కదా.
ఏమిట్రా చెబుతున్నారు?
కాలాన్ని గురించి చెప్తున్నారు, కాలాన్ని గురించి.
అయితే మన జీవనభృతి విషయం.
ఉండు ఉండు.
అదే అదే టైం వేస్ట్ చేయకుండా అక్కడికే వస్తున్నాను. మీరు కూడా నా కాలాన్ని వృధా చేయకుండా, నన్ను విసిగించకుండా అడిగిన వాటన్నిటికీ సమాధానం చెప్పాలి. కాలము దాని విలువ గురించి ఆంధ్రజ్యోతి ఆదివారం ఇష్యూలో ఒక వ్యాసం రాశాను, అది మీరు చదవాలి.
కాళ్ళు పీకుతున్నాయిరా, కాసేపు కూర్చుంటాను.
ఏమిటి మీరు ఇక్కడ తీరిగ్గా కూర్చుని కథాకామామేషు చెప్పుకుంటూ కాలం వృధా చేయడానికా వచ్చింది? ఇప్పుడు కాసేపు కూర్చుంటామంటారు, ఆ తర్వాత పడుకుంటామంటారు. ఇట్లాగే టైం వేస్ట్ చేసేది. నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పండి అంతే.
అలాగే. మాకు ప్రభుత్వం జీవనభృతి ఎంత ఇవ్వాలనుకుంటున్నారు బాబు?
అబ్బా, వినబడలేదల్లే ఉంది. నేనండి ప్రశ్నలు వేయాల్సింది, టైం ఇట్టాగే వృధా చేసేస్తారు.
అయితే మీరే వెయ్యండి బాబు.
ఏమిటి మీరు?
ఘనాపాటి.
అబ్బా, కుమ్మరి అంటే అర్థం అవుతుంది, కమ్మరి అంటే అర్థం అవుతుంది, మేదరన్నా అర్థం అవుతుంది. పుట్టిన ఘనాపాట అనేసి చూరుకుంటే నాకేం అర్థం అవుతుందండి? మీరేం చేసేవారో చెప్పకుండాను టైం ఇట్టాగే వేస్ట్ చేసేస్తారు.
ఘనాపాటి అంటే ధాత రాతి రాతిర్ధాత ధాత రాతి సవిత సవిత రాతిర్ధాత ధాత రాతి సవిత రాతి సవిత సవిత రాతి రాతి సవితేదం ఇదం సవిత రాతి రాతి సవితేదం రాతి సవిత.
ఆపండి ఆపండి. అయ్యో, సూటిగా సమాధానం చెప్పండి అంటే ఒకే ముక్కను పట్టుకుని ముందుకి వెనక్కి వెనక్కి ముందుకి తిప్పి తిప్పి కొట్టారే, ఇదే టైం వేస్ట్ చేయడం అంటే. చూడండి, మీతో పెట్టుకుంటే ఇవాళ రోజంతా ఇలాగే గడిచిపోయేలా ఉంది. వెళ్ళండి, సెలవు ఉన్న రోజున రండి, తీరిగ్గా కూర్చుందాం, వెళ్ళండి.
చాలా ఇబ్బందుల్లో ఉన్నాను బాబు, ఒక్క 50 రూపాయలు ఇప్పించండి దయచేసి. నాకు వచ్చే డబ్బులో మినహాయించుకోవచ్చు.
కర్మ మళ్ళీ ఏమిటండి? మీ అర్హత ఏమిటో, మీకు ఏం వచ్చో ఏం రాదో, అసలు మీరు పండితులు అవునో కాదో తేల్చుకున్న తర్వాత ఆలోచించేది డబ్బిచ్చేది.
ఏమిటయ్యా తేల్చుకునేది? ఘనాపాటి అనే పదానికి అర్థం కూడా తెలియని నీకు అసలు ఆ కుర్చీలో కూర్చునే అర్హత ఉందో లేదో మేం తేల్చాలయ్యా. ఓ మహాపండితుడు, వృద్ధుడు, కనీసం కూర్చోమనకుండా ఇందాకటి నుంచి నిలబెట్టే మాట్లాడుతున్నావే, ఏమిటయ్యా నీ సంస్కారం?
ఏమిటయ్యా నువ్వు మాట్లాడేది? పొద్దున్న లేస్తే ఇలాంటి వాళ్ళు 1.25 లక్ష మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. వాళ్ళందరికీ చేతులెత్తి దండం పెడుతూ కూర్చోమంటావా?
ఏ ఓ డిగ్రీ అడ్డు పెట్టుకుని ఆ కుర్చీ ఆసరాగా చేసుకుని అందరి చేత నువ్వు దండాలు పెట్టించుకోగలేంది వేద వేదాంగాలు జీర్ణం చేసుకున్న ఇలాంటి మహానుభావుడికి పాదాభివందనం చేస్తే మాత్రం తప్పేమిటి? రోజు గడిచే దిక్కులేక మీ ముందులా పడిగాపులు పడుతున్నారు కదా అని చులకనగా చూడకండి. వాళ్ళ పాండిత్యం ముందు మీరు ఇచ్చే సహాయం ఏ పాటిదయ్యా?
I have no time discuss with you. Get out, you bloody.
Hold your tongue.
ఊరుకో బాబు.
మూర్తి గారు రండి, పిలుస్తున్నారు.
నేనేనండి. ఎందుకు బాబు వారితో గొడవ పడ్డం?
గొడవ కాదండి, అతను సరైన పనే చేశాడు. మనం కళాకారులం, వృద్ధులం అని గౌరవం లేకపోయినా మనుష్యులం అనే మాట కూడా మర్చిపోయి అంత హీనంగా మాట్లాడుతుంటే ఎందుకు భరించాలి? పరిస్థితులు ఇప్పుడు చెప్తుంటే విన్నాను. నేను మీకు శాశ్వతంగా పరిష్కారం చూపించలేకపోయినా నా శక్తి కొద్దీ సమర్పించుకుంటున్నాను. చిన్న సహాయమే, కానీ మీ పాండిత్యానికి తగిన బహుమతి కాదు. పదచంద్ర.
రే పొద్దునేమిట్రా ఆటలు?
ఇటువంటి ఇప్పటికే పాట నువ్వు 3 సార్లు పాడుండాల్సింది, నీ బదులు నేను పాడుతున్నాను, సంతోషించు.
నేనా 3 సార్లా? ఎందుకు
ఎందుకేమిటి అసలు ఫస్ట్ ఫస్ట్ మీనాక్షి గారికి పార్కులో చెప్పులు అప్పడాలు అందిస్తున్నప్పుడే దొరకునా ఇటువంటి సేవ అంటూ ప్రారంభించి మీనాక్షి గారి గజ్జలు బావిలోంచి తీసిస్తున్నప్పుడు ఆవిడ పాదాల వంక చూసి ఆహా నీ పద రాజీవముల చేరు నిర్వాణ సోపానమధిరోహణము చేయు త్రోవ అని నిన్న శర్మగారిని రిక్షాలో గవర్నమెంట్ ఆఫీసుకు తీసుకెళుతూ దొరకునా ఇటువంటి సేవ అంటూ ఫినిష్ చేసి ఉండాల్సింది. అంటే 3 సార్లు అయిపోయినట్టే కదా మరి.
అంటే గజ్జెలు తీసిచ్చినా ఆయనతో ఆఫీస్కి వెళ్ళినా అసలు వాళ్ళకి ఏం చేసినా మీనాక్షి గారి కోసమేనని నీ ఉద్దేశం. బాయముడి చెప్పురాహో.
ఎందుకు ఆయముడు చెప్పురహో? నువ్వు మీనాక్షి గారిని ప్రేమించట్లేదా? నిన్నే, నువ్వు మీనాక్షి గారిని ప్రేమించడం లేదా?
రే ఏమిట్రా అక్కడ?
నువ్వు మీనాక్షి గారిని ప్రేమించట్లేదా చెప్పు.
రే రాటు.
ముందు నువ్వు ప్రశ్నిస్తున్నావు,
రే ఏమిట్రా అరుపులు?
ప్రేమిస్తున్నావా లేదా?
దిగు దిగు రాస్కెల్, నా విషయాలని ఇలా పబ్లిక్ చేస్తావరా?
అంటే ఆ విషయాలన్నీ నాకు ప్రైవేట్ గా చెప్పుకోవాల్సినవా?
చెప్పుకుంటానో దాచుకుంటాను, నువ్వు ఊరుకో.
నా ఊరుకో, నువ్వు చెప్పాల్సిందే.
ఏ చెప్తే ఉద్ధరిస్తావా?
శర్మగారిని ఉద్ధరిస్తాను గవర్నమెంట్ ఆఫీస్కి తీసుకెళ్ళావుగా, అదేముందో చెప్పు.
అదేరా నా బాధ, ఏం జరగలేదు.
Don't worry, don't worry, అటువంటి సేవ దొరికే ఏర్పాటు నే చేస్తాగా.
మీరెప్పుడైనా విమానం ఎక్కినారా?
సర్లే, ఈ జన్మకు అంత అదృష్టం కూడానా? రైలు ఎక్కి అన్నవరం దాటి అవతల పక్క వెళ్ళలేదు.
అచ్చచ్చ, అది కాదండి అమ్మాయి గురు, రేత్రి నాకు మా చెడ్డకాలు వచ్చేసినదండి. నాను మా మామ ఇద్దరం కలిసి విమానాల స్టేషన్కి వెళ్ళామంట. ఓలమ్మోలమ్మోలమ్మో, ఆ విమానాల స్టేషను ఎంత రద్దీగుందనుకుంటున్నారు.
కాలెట్టెక్కనా పోనామండి. మా మామ గబుక్కున వెనక పాల నుంచి ఎక్కి పై మీద కండువా తీసి బల్ల మీద చేసినాడు. ఆ పలంగా అదెవలు ఆ కలకత్తా వాళ్ళు వచ్చి ఆగనే బల్ల మాది అంటారు. కాదు బావు, మాది అంత మావు, మాదంతరాలు మాదంతమా అయిపోనాదంటే నమ్మండి అమ్మా.
మా గజ్జలున్నాయండి.
ఇవి మీకు కాదండి, మాకే.
మీకెందుకు?
ఇవాళ నుంచి మేమిద్దరం శర్మగారి శిష్యులమైపోతున్నాం కదా.
అలాగా, గురువుగారు ఆరోగ్యంగా ఉండటం మీకు ఇష్టం లేదా?
వీరికే నేర్పి ఆరోగ్యంగా ఉన్నారంటే. నమస్కారం సార్.
ఎవరు? చంద్రమా? రా నాయనా రా.
నేను నమస్కారం సార్. టింకుని.
ఏమిటిదంతా?
మీరు మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని కృతార్థుల్ని చేయాలి.
ఈ గజ్జలు మా కాళ్ళ కట్టించి అవును సార్.
Yes sir.
సంతోషంగా నేర్పుతాను, కానీ లంచాలేమిటి?
ఇవి లంచాలు కాదు సార్, గురుదక్షిణ.
ఇవి లంచాలు కాదు సార్, గురుదక్షిణ. మీరు కాదనకూడదు.
మీరు కాదనకూడదు. మీనా గారు వచ్చేయండి, గురువు గారు ఒప్పేసుకున్నారు, మొదలు పెట్టేద్దాం.
అలాగే. ఇంతకీ మీకు ఇదివరకు ఏమైనా ప్రవేశం ఉందా? ఆ తిప్పలు కూడా మేమే పడాలా?
టింకు గారు కొన్నాళ్ళు కృషి చేశారనుకోండి, నా విషయంలోనే మీరు వాళ్ళ నుంచి కృషి చేసుకోవాలి. ఏమండి?
ఈ గజ్జెలు కళ్ళకద్దుకుని తీసుకోండి నాయనా.
తీసేసుకోవడం అయిపోయింది, కట్టేసుకోవడం కూడా అయిపోయింది నాన్న. టింకు గారు మీరు అటు కొంచెం వెళ్ళండి. మీరు వెళ్ళండి సార్. ఇలా నమస్కారం చేయండి. గురువు గారికి నమస్కారం చేయండి. ఇక మొదలెట్టొచ్చు నాన్న.
నేను ఒకసారి అంటాను, విని మీరు చెయ్యండి.
తాం దిగిదిగి తాం దిగిదిగి తాం దిగిదిగి తాం తత్తద్దిగిదిగి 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 తై తాం దిగిదిగి తాం దిగిదిగి తాం దిగిదిగి తాం తత్తద్దిగిదిగి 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 తై
టింకు గారు బాగానే చేశారు. చంద్రం గారు మీరు కూడా చేయండి.
తాం దిగిదిగి తాం దిగిదిగి తాం దిగిదిగి తాం తత్తద్దిగిదిగి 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 తై
చంద్రం గారు మొదటిసారైనా చక్కగా చేశారు నాన్న. కాస్త మెచ్చుకోగానే అలా వెళ్ళిపోతారేమిటి? ఇంకా ఉందండి, రండి రండి. వచ్చారు నాన్న.
తాతా కిట తక తచ తైతా కిట తక తత హితతో.
చంద్రం గారు మీరు చేయరే?
తాతా కిట తక తత హితతో తైతా.
లయ తప్పుతోంది బాబు.
లయ తప్పుతోందటండి, సరిగ్గా చేయండి. అయ్యో నాన్న.
తాతా కిట తక తత హితతోం తైతా.
లయ తప్పుతోందమ్మా, చూడవే.
నేనేం చేయను నాన్న, వారి పాదాలు వారి గజ్జలు అర్థం చేసుకో.
క్షమించండి, ఈసారి సరిగ్గా చేస్తాను. చెప్పండి. ఇప్పుడు తాళం వేయండి.
తాత తద్ధిత్తై తాత తగధిత్తై తాత తద్ధిత్తై తాత తగధిత్తై.
తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా సతం రావణాచ్య కృష్ణోనాం దైవగస్య సమాగస్య దుష్టగభ్యా రావణోపాగిన్యా వైద్రామోసనగస్యం సనాతనం ఎన్ సర్వాణ్య సమరే విజయస్తుతి ఆచ్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపే నిత్యం అక్షయం పరమశుభం సర్వమంగళ మాంగళ్యం సర్వ పాప ప్రణాశనం చింత.
ఇదేమిటి సార్ తాళం వేసింది? ఎక్కడికి వెళ్ళారు?
ఇవాళ శర్మగారి కళ్ళు పరీక్ష చేసి కొత్త అద్దాలు ఇస్తున్నారు కదా, అందుకని ఉదయమే వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళిపోయారు.
అలాగా,
ఆ పాపు
నేను రాసిన మందులు 2 పూట్ల మీరు వాడుతూ ఉండాలి. మరి కంటికి మటుకు ఎక్కువ స్ట్రెయిన్ ఇవ్వకండి. వారం రోజుల తర్వాత వస్తే మళ్ళీ చెకప్ చేస్తాను. ఓకే, నమస్తే.
అలాగే.
ఇప్పుడు చూపతి స్పష్టంగా కనిపిస్తుందా నాన్న?
లక్షణంగా కనిపిస్తోందమ్మా, మీ చిరునవ్వులంత స్పష్టంగా ఉంది.
ఆ చిరునవ్వులతో పాటు చిరుగజ్జల చప్పుడు కూడా వినిపిస్తాను. రండి సార్. నేను సార్ టింకుని. చంద్రం టింకు టింకు టింకు.
ఏమిటి ఇప్పుడు గజ్జలు కట్టుకుని ఇక్కడ నీ విద్య ప్రదర్శిస్తావా?
మీరెప్పుడు ఇంతే, చిన్నపిల్లలు చేసి ఆడిస్తారు. ఆ గురువు గారు ఇన్నాళ్ళు గజ్జల చప్పుడు వింటున్నారు, ఇప్పుడు గజ్జల చప్పుడు చూస్తారు.
చప్పుడు చూడటమా?
అదే కదా గమ్మత్తు.
ఆ చిన్నపిల్లాడేదో చెప్పటం, మనమేమో వాడి వెంటపడి ఊరేగింపులా వెళ్ళిపోవటం.
చూసారా సార్ మీనాక్షి గారిని? అదిగోండి అక్కడ.
ఆమెనాయే?
అవును సార్, సాక్షాత్తు మీనాక్షి గారే. మువ్వల సవ్వడి చూపిస్తానాగా, చూసారా? ఆ అందమైన అమ్మాయి ఎవరు చెప్పండి?
చాలా బాగుంది కదటే.
అప్పుడే అంత పై సగ్గుమూలు అనకండి, ఇంకా చాలా ఉన్నాయి. రండి రండి.
కొలువైయున్నాడే దేవదేవుడు, కొలువై ఉన్నాడే, కొలువై ఉన్నాడే, కోటి సూర్య ప్రకాశుడే, కొలువై ఉన్నాడే కోటి సూర్య ప్రకాశుడే.
ఒకదాన్ని మించి ఒకటి ఎలా జీవకಳುట్టి పడుతోందో
చూసారా, ఒకదాన్ని మించి ఒకటి ఎంత గొప్పగా ఉన్నాయో. నిజమే, ఎంత ముద్దుగా ఉన్నాయో.
నువ్వనుకున్నట్టే రేపు ఊరంతా అనుకుంటే సిగ్గుపడాలి. అర్థం చేసుకోవు. ఇంకో నువ్వు కాలు తీవయ్యా, నువ్వు తిప్పవయ్యా.
మీనాక్షి గారు ఉబ్బి తబ్బిబ్బై సిగ్గుపడి ఇంటికి వెళ్ళిపోతున్నారు. మనం కూడా వెళ్ళిపోదాం సార్.
లేదయ్యా, ఒక్కసారి చంద్రం దగ్గర తీసుకెళ్ళు.
అలాగే సార్, నువ్వు పోని. రండి, గురువుగారిని తీసుకొచ్చాను.
నమస్కారం సార్.
అందరిలాగే నువ్వు మీనాలోని చిలిపితనాన్నే చూస్తున్నావు అనుకున్నాను, కానీ మీనాలోని కళని నా కళ్ళతో ఇలా చూడగలవని ఊహించలేదయ్యా.
కొత్త కళ్ళజోడు పెట్టుకున్నారు కదా, కొత్తగా ఏమన్నా చూపిద్దామని మన బ్యానర్లు చూపించాను. అది
లేనిది సృష్టించాలంటే ఊహించాలి గాని ఉన్నదో ఉన్నట్టు గీయటానికి ఊహెందుకండి. మీ పదం ఆమె పాదం తలుచుకుంటేనే బ్రష్ అలా లయబద్ధంగా నడిచిపోతుంది.
నువ్వు అలంకరించినట్టు మీనాని ఒక నాట్యమయూరిగా వేదిక మీద చూడలేకపోయినా కళ్లకు కట్టినట్టు ఆ రూపాన్ని చూపించి ధన్యుణ్ణి చేశావు. కళ్లకు చూపునిచ్చింది డాక్టరే అయినా నా మనస్సుకు వెలుగునిచ్చింది నువ్వు. నీకు చాలా రుణపడున్నానయ్యా.
మేము మీకన్నా చిన్నవాళ్ళం, ఆశీర్వదించండి గాని అలా అనకండి సార్.
పీచు మిఠాలంటే మొహం నువ్వును. ఆ పెద్ద బట్ల వారి సంబంధం నీకు నచ్చలేదట్రా పింజారి వెధవా? ఏమిట్రా అమ్మాయికి లోపం ఏమిటి? నిన్నే నేను విజిలేసినా కోతయ్యకుండా నిలబడ్డామంటే షట్లో దోషం సిగ్గులేని వెధవా.
అబ్బా, మీరు కూడా ఏమిటండి అరుపులు డీజిల్ ఇంజిన్ లాగా?
వద్దు,
కాపురం చేయాల్సిన వాడే కాదంటున్నప్పుడు మనం ఒత్తిడి తెచ్చి ఏమిటి ప్రయోజనం?
బొగ్గులేని ఇంజన్లాగా ఆలోచిస్తాడేమిటి వెధవా? అయినా పిల్లకి లోపం ఏమిటి? పీయూసీ చదివింది, టైప్ పాస్ అయింది, నేరోగేజ్ బండిలాగా కుదుమట్టమైన పిల్ల. పైగా 10,000 కట్నం ఇస్తా ఉంటున్నారే.
అంతే, మీకు 10,000 ముఖ్యం, ఆ సుఖం అక్కర్లేదు.
నోరు ముయ్యరా. నీకోసం కాకపోతే మరెవరి కోసం రా? ఇలా పచ్చ జెండా ఊపుకుంటూ వచ్చే పోయే సంబంధాలని చూడటం అక్కుపక్ష.
చాలే ఊరుకోండి. పెళ్లి కావలసిన పిల్లాన్ని పట్టుకుని వెధవా వెధవా అంటూ పాడు చెప్ప మీరును. వాడికి ఆ శర్మగారు అమ్మాయి సావిత్రి మీద ఉంది, ఆ అమ్మాయిని చేసుకుంటానంటున్నాడు.
అది సంగతి. నేను అప్పుడే అనుకున్నా, వీడిని బ్రాడ్ గేజ్ మీద నడిపిద్దాం అనుకుంటే ఎందుకు వీడు మీటర్ గేజ్ మీదకి వెళ్తున్నాడా అని. అసలు ఆ అమ్మాయితో చీపురు పట్టుకుని తిరుగుతున్నప్పుడే అవుటర్ సిగ్నల్ దగ్గర ఆపేసి ఉండాల్సింది. చింపిరి వెధవని.
ఎరా, సావిత్రిని చేసుకుంటావా? నెలవారీ అద్దె పట్టుమని చెల్లించలేని ఆ పెద్ద మనిషి సంబంధం నీకు ఇష్టమైందట్రా? అప్పడాలు వడియాలు చేసుకునే సావిత్రిని చేసుకుంటావా?
అమ్మకు కూడా ఈ సంబంధం ఇష్టమే.
అదే సంగతి. తల్లి కొడుకులు ఏకమై నన్ను లూప్ లైన్లకు లాగేద్దామని చూస్తున్నారా? రేయ్, నా ప్రావిడెంట్ ఫండులో ఒక్క పైసా ఇవ్వను, ఇంటి మీదున్న పెంకు మొక్కేవను, ఆఖరికి నా కోటి గుడి కూడా ఇవ్వను. అప్పుడు చూసుకోరా ఈ ముష్టి వెధవకి ఏం చూసుకొని పిల్లనిస్తారో. ఆఖరికి ఆ శర్మగారికి కూడా ఈ సంగతి తెలిసిందంటే ఒరే, వాళ్ళ అమ్మాయి వంక కన్నెత్తి కూడా చూడనివ్వర్రా కంచర వెధవా.
సావిత్రి, ఓసారి ఇలా రండి. రండి సార్.
ఏమిటయ్యా ఇది, ఇంత పెద్ద నమస్కారం చేస్తున్నావు?
చెప్తానండి. నేను సావిత్రి ఒకరంటే ఒకరు ఇష్టపడుతున్నాం, పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నాం. నాకున్న ఆస్తి అర్హత ఇదొక్కటే.
ఆ అబ్బాయిని చేసుకోవడం అక్కయ్యకి ఇష్టం లేదో కనుక్కో అమ్మా.
నాన్న చెప్పింది విన్నావుగా? అతనుకున్న ఆస్తల్లా సంగీతం ఒకటే. మరి నీకు ఇష్టం లేకపోతే ఇప్పుడే చెప్పేయి.
నాకున్న ఆభరణం కూడా ఒక్క సంగీతమే.
బావగారు, మీనాక్షి నృత్య ప్రదర్శన ఏర్పాటైంది.
ఏమ్మా, చాలా సంతోషం. బావగారు, ముహూర్తం అయ్యే వరకు భోజనానికి అందరం ఆగుదామా లేక పిల్ల జలాన్ని కానిచ్చేయమంటారా?
అలాగే కానిచ్చేయండి. చాలా అదృష్టం అమ్మా. అమ్మా, మీనాక్షి నృత్య ప్రదర్శన ఏర్పాటైంది.
తర్వాత చెప్పొచ్చు కదా నాన్న.
అవునా?
ఆ సంగతి తర్వాత చూడొచ్చు, ముందు కానీ.
ఇక్కడ కూడా ఏమిటి ఇది?
వధూవరులకి ఆర్తిద్దామనండి, ఉండండి.
కళకళలాడేవాడిని మర్చి పారిపోతానే. అబ్బా, ఇప్పుడు వైరప్ప.
ఇదిగో బాబు, ఆ మైక్ ఇలా తీసుకురా, ఇక్కడ పెట్టు.
అయ్యో, మైకి సంగతి అది మేము చూసుకుంటామండి, అది మాకు అలవాటే. కానీ మీరే చూడండి.
వస్తారులేండి, మీరు కంగారు పడకండి.
అబ్బా, రారని కాదండి, టైం దాటిపోయిన తర్వాత వస్తే మా సభ్యులు మా టొపేరా లేపేస్తారు, అదే నా కంగారు.
ఏమిటి అబ్బాయిని తీసుకురాలేదు?
ఇవాళ విరోచనాలకు మందేశాం, కొంచెం గొడవ అవుతుందని.
ఇది కొంచెం పట్టుకోండి.
ఇక్కడ కూడా తెచ్చావెందుకు ఇవి?
హారతిద్దామని.
గురువాయూరప్ప,
అమ్మాయి మొట్టమొదటిసారిగా నాట్యం చేస్తుంది కదండి, అందుకని.
బాగుండదే.
కళాక్షేత్ర ప్రిన్సిపల్ గారు.
అమ్మాయి నాట్యం చేస్తునేసరికి మీ సంతోషానికి పట్టపగ్గాలు. బావగారు మొహంలో ఒకేసారి మెయిల్ కి ఎక్స్ప్రెస్ కి సిగ్నల్స్ ఇచ్చినట్టుగా ఉంది. దేదీప్యమానంగా వెలిగిపోతుందండి.
నిజంగా ఈ రోజు నాకు దివ్యమైన పండగ రోజేనయ్యా.
నమస్కారం మాస్టర్.
దీర్ఘాయురస్తు.
ఇంతకాలానికి వేదిక మీద తమ పక్కన కూర్చునే అదృష్టం కలిగింది.
అంతా ఈశ్వర కృప నాయన. వెళ్ళి శృతులు చేసుకోండి.
అలాగే.
ఇంకు అమ్మాయి రాలేదా?
ఇంకా రాలేదండి.
మీ గజ్జలు ఎందుకండి బాబు, అసలు గజ్జలు కట్టుకుని ఆడవలసిన వాళ్ళు ఇంకా రానేలేదు.
వచ్చేస్తారండి.
అంతా వచ్చేస్తారు వచ్చేస్తారు అనేవారే. నాకు అసలే కంగారుగా ఉంది.
అమ్మాయి ఇంకా రాలేదే, అలంకరణ పూర్తయిందో లేదో.
వచ్చేస్తారులేండి, మీరు కూర్చోండి.
ఇటండి ఇటండి. మీరు ఇలా తర్కించుకుంటూ తాపీగా కూర్చుంటే ఎలాగండి? చూశారుగా, మా సభ్యులందరూ వచ్చేశారు. మీరైనా వెళ్ళి త్వరగా తీసుకురండి.
అలాగేలేండి.
అదేమిటండి ఇంకా పూలతోనే ఉన్నారు?
ఇదిగో అయిపోయిందండి, మీనా డ్రెస్ వేసుకుంటోంది.
మనం ప్రోగ్రాంలో ఇచ్చిన టైం 10, ఇప్పుడు దాదాపు 10:30 కావస్తుంది. మీరు ఎప్పుడు రెడీ అయ్యేది, ఎప్పుడు మొదలు పెట్టేది? కాస్తైనా టైం సెన్స్ లేకపోతే ఎలాగండి?
ఎందుకో మీనా అంత ఉత్సాహంగా లేదండి.
ఏ ఒంట్లో బాగలేదా?
అసలు ఈ ప్రోగ్రాం పెట్టడమే దానికంత ఇదిగా లేదు. ఏదో మా నాన్నగారి పోరు పడలేక నేర్చుకుందే గాని దానికి భరతనాట్యాలు కూచిపూళ్ళు అంత ఇష్టం లేదండి. అవి కూటికి గుడ్డకి కొరగావని దాని నమ్మకం.
ఇది నమ్మకాలు సిద్ధాంతాల గురించి చర్చించే సమయం కాదు. అసలే మీ నాన్నగారు కంగారు పడుతున్నారు. మీనా గారు నేను తీసుకొస్తాను, కానీ మీరు వెంటనే వెళ్ళి జనం గొడవ చేయకుండా మీ పాటలతో ఎంగేజ్ చేయండి. పదండి, ముందు మీరు పదండి. ఇదిగో నాగేశ్వరరావు, అమ్మగారిని థియేటర్ దగ్గర దించేసి త్వరగా వచ్చేయి.
అలాగే సార్.
మీనా గారు మీరు త్వరగా రెడీ కావాలి, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. పూలున్నాయి తీసుకురామంటారా? మీనా గారు, మీనా, ఏమండి? ఏమిటండి ఇది? మేమంతా కంగారు పడుతుంటే మీరు ఇంకా ఇలాగే ఉన్నారంటే అర్థం ఏమిటి?
చంద్రం గారు, గుర్రాన్ని చెరువు దాకా లాక్కెళ్ళొచ్చు గాని దాని చేత బలవంతంగా నీళ్లు తాగించలేమన్న సామెత మీకు తెలుసా?
తెలీదు, కానీ రౌతు కొద్ది గుర్రం అన్న సామెత తెలుసు. సరేలేండి, ప్రోగ్రామ్ అయిపోగానే బోల్డెన్ సామెతలు చెప్పుకుందాం. ముందు మీరు రెడీ కండి, మనం 5 నిమిషాలు వెళ్ళిపోవాలి.
అసలు మీలో ఏ స్వార్థము లేందే నా చేత బలవంతంగా నాకిష్టం లేని పని ఎందుకు చేస్తున్నారు?
ఇందులో బలవంతం ఏముందండి? మీరు దొంగతనం చేస్తున్నారా, దోపిడీ చేస్తున్నారా? మీకు వచ్చిన కళని 10 మంది చూసే అవకాశం కలిగిస్తున్నారు, అంతే కదా.
నేనేం 10 మంది కోసం బతకాలనుకోవటం లేదు, నా ఆనందం కోసం బతకాలనుకుంటున్నాను. నా జీవితం సుఖంగా గడిచే అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను. ఇప్పుడు నా కాళ్లకి ముళ్ల కంచెలు కట్టి నిప్పుల మీద ఆడించాలనుకుంటే నేను సహించలేను.
మీనాక్షి గారు, ముంగిట్లో ముగ్గుల మధ్యనున్న గొబ్బెమ్మను చూసి ఒక పేడ ముద్దని అసహించుకునే వాళ్ళకి మనం చెప్పేది ఏముండదు. వాళ్ళ సంస్కారం అంతే నేను సరిపెట్టుకోవటం తప్ప. ఇంకా మీకు సంస్కారం ఉందని నా నమ్మకం. రండి, మీ నాన్నగారు కొండంత ఆశ ఎదురు చూస్తున్నారు.
ఆశ పెట్టుకుంది మా నాన్నగారు కాదు, ఏదో ఆశించేది మీరు, ఏదో కావాలనుకుంటున్నది మీరు.
నేను పచ్చ జెండా ఊపి విజిలేసేస్తాను.
రండి సార్.
అందరికీ నమస్కారం. చైతన్య భారత ఆధ్వర్యంలో ప్రఖ్యాత నాట్యాచార్యులు శ్రీ వేదాంతం శేషేంద్ర శర్మ గారి కుమార్తె కుమారి మీనాక్షి నృత్య ప్రదర్శన కొన్ని క్షణాల్లో ప్రారంభమవుతుంది. మీరు సావధానంగా తిలకించి ఆ చిరంజీవిని ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన.
ఆంగికం భువనం యస్య వాచికం సర్వవాంగ్మయం ఆహార్యం చంద్ర తారాది తం వందే సాత్వికం శివం.
దిమ్ తక్ దిమ్ తక్కిట తక్క దిగుదరగిట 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 తాం త దిగుదరగిట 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 తాం త దిగుదరగిట తాం త దిగుదరగిట తాం త తాం త జం త తాం త జం త త దిం దిం తా త దిం తకం ద టికెట తక త దిం దిం త త జం తకం the ticket తక జం తకం the ticket తక తై తకం the ticket తక దం తక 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 త జం జుండు తక జుండు తక దిమి తక త జం జం తక త జం జుండు తక త జం తక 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 తం తక తక తం తక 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 తం తక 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 తం తక తక తం తక తక దిమ్మి తక్క తద్దిం తక్క దిమ్మి తక్క తక్కిట్ట తక్క దిం తక్క తక్కిట్ట తక దిమ్మి తక చుట్టు తక చిక్కు తదిం కట తక్క దిమ్మి తక్క తక్కిట్ట తక దిమ్మి తక చుట్టు తది కట తక దిమ్మి తక తది కట తక దిమ్మి తక చుట్టు
మాస్టర్, మాస్టర్, ఎట్టింకు వెళ్ళి డాక్టర్ తీసుకురా.
అలాగే.
మాస్టర్, మాస్టర్.